Sir one second sir. Sir sir sir
Sir sir one bite sir, bite sir.
ఇప్పుడే చేసి పొద్దున చెప్పినాను కదా, అంతే వేరే.
Tirupati
Tirupati
sir దిగుతారు సార్. లోగో డౌన్ చేయండి. లోగో లేదు.
లోగో డౌన్ చేయండి.
లోగో డౌన్ చేయండి. లోగో తీయండి.
కొంచెం ముందు వెనక్కి వెనక్కి
లోగో డౌన్ చేయండి. పురుషోత్తం, లోగో డౌన్ చేయండి.
ఆరామ్సే ఆరామ్సే, నో ఈరోజు ఈరోజు Honourable High Court of Andhra Pradesh ఈరోజు Honourable High Court of Andhra Pradesh ఇచ్చిన ఆర్డర్ మేరకు ఇక్కడ రావడం జరిగింది సిఐడి తరఫున. ఎందుకంటే సిఐడికి ఆదేశాలు ఇచ్చారు, వెళ్ళి మన టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, మన ఇక్కడ జరిగిన కేసు గురించి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, తర్వాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా, Parakamani case సంబంధించిన కేసు రికార్డ్స్ అన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది ఈరోజు. లోకల్ పోలీస్ సపోర్టు, తర్వాత టీటీడీ ఈఓ సపోర్ట్ అంతా తీసేసుకొని రెలవెంట్ రికార్డ్స్ అన్నీ కూడా ఈరోజు సీజ్ చేసినాము. ఇది అంతా కూడా రేపు తీసుకువెళ్ళేసి ఆనరబుల్ హైకోర్టులో అప్పచెప్తాం.
అంటే సార్, ఇప్పటి వరకు దీంట్లో సిఐడికి సంబంధించి ఎంక్వైరీలో పాత అధికారులు కూడా దీంట్లో ఇప్పుడున్న దీంట్లో కూడా ఉన్నారు అనేది ఒక తెలిసింది.
కాదు కాదు, ఇప్పుడు దీంట్లో పాత అధికారులు ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు సిఐడి తరఫున డీజీసీఐడి మాత్రమే వచ్చారు ఇక్కడ, సిఐడి తరఫున ఎవరు రాలేదు. తర్వాత ఈరోజు మనం చేసేది only seizing of the records, three important records. ఒకటి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, పరకామణికి సంబంధించిన ఆర్డర్స్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దానికి సంబంధించిన టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్ ఒకటి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పరకామణికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఏదైతే చేశారో దానికి సంబంధించిన రికార్డ్స్, థర్డ్ లోక్ అదాలత్లో ఏ విధంగా వీళ్ళు దాన్ని క్లోజ్ చేశారో దానికి సంబంధించిన రికార్డ్స్. ఈ మూడు కూడా జడ్జి దగ్గర, తర్వాత పోలీస్ స్టేషన్లో, తర్వాత ఇక్కడ ఎస్టేట్ ఆఫీసర్ దగ్గర నుంచి Parakamani కేసుకు సంబంధించిన రికార్డ్స్, కరస్పాండెన్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ అని ఏమీ మొదలుపెట్టలేదు. ఈరోజు only seizing of the records and submitting it to the Honourable Andhra Pradesh High Court అంతవరకు. Thank you.
Ravikumar గారు.
Sir, thank you sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.